యేసు ప్రభువుని ఎంతగా హింసించారో మన ఊహలకు అందదు, అంత ఘోరంగా హింసించారు. ఇప్పుడు ఆయనను వెంబడిస్తున్న వారిని కూడా హింసిస్తారు, హింసిస్తారు. అందుకే అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి, విశ్వాసుల్ని కొడుతున్నారు, విశ్వాసుల్ని చూడలేకపోతున్నారు, విశ్వాసంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు, సువార్తను చెప్పటం వాళ్ళకి ఇష్టం లేదట. ఉన్మాదంతో రగిలిపోతున్న మతోన్మాదులు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వారు హింసకు పాల్పడుతున్నారు. అదే చెప్తున్నాడు ఇక్కడ, ఆత్మను బట్టి పుట్టిన వానిని శరీరమును బట్టి పుట్టినవాడు ఎలాగు హింసించెనో ఇప్పుడు నువ్వు అలాగే జరుగుతుంది. ప్రభు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు ఇరవై ఒకటో వచనంలో, ఇరవై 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 వచనంలో, లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసిస్తారు, మిమ్మును కూడా హింసిస్తారు. నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొంటారు. అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు గనుక నా నామము నిమిత్తము వీటినన్నిటినీ మీకు చేయుదురు. యేసు నామంలో కొట్టబడుతురుగాక. ఆమె అనాలి, తప్పదు. అదే చెప్పాడు ఆయన. యేసునామములో కొట్టబడుదురు, తిట్టబడుదురు, హింసింపబడుదురు, ద్వేషింపబడుదురు. ద్వేషింపబడకపోతే ప్రాబ్లం తప్ప ద్వేషింపబడితే ప్రాబ్లం కాదు. ఆటోమేటిక్గా ఆ నామం ఉచ్చరించిన వెంటనే నిన్ను ద్వేషిస్తారట, నిన్ను అపహసిస్తారట, నిన్ను అసహించుకుంటారట. ఎందుకంటే ఇష్మాయేలుకి ఇస్సాకు ఎప్పటికీ నచ్చడన్నమాట. ఆత్మీయంగా అర్థం చేసుకోండి, నచ్చడు, ద్వేషిస్తాడు. అలాంటి స్థితి రాబోతుందని ప్రభు ముందే చెప్పాడు. అందుకే ఎవడైనను క్రైస్తవుడైనందుకు హింస అనుభవించిన ఎడల, బాధ అనుభవించిన ఎడల ఆ పేరును బట్టి ఏ దేవుని మహిమపరచాలి. ఉందా లేదా బైబిల్లో? పేతురు పత్రికలో చెప్తాడు, ఉంది బైబిల్లో. తిమోతి పత్రికలో చెప్తాడు, మీరు హింసింపబడతారు, క్రైస్తవుడు క్రైస్తవులు హింసింపబడతారు, హింసను అనుభవిస్తారు, హింసను అనుభవిస్తారు. ఆ హింస అనుభవించిన ఎడల అన్నాడు. సో హింసలు ఉంటాయి, ఉంటాడు. ఇస్సా ఇస్సాకును ద్వేషిస్తాడు ఇస్మాయిల్, ద్వేషిస్తాడు. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వారిని ఏం చేస్తాడట? ద్వేషిస్తాడు. అందుకే ఎన్ని దాడులు ఎన్ని దాడులు మనం లోకంలో చూస్తుంటే చాలా మనకు కనబడుతున్నాయి. ఎన్నో విపత్కర పరిస్థితులు కనబడుతున్నాయి. ఎంతోమంది భయంకరంగా హింసిస్తున్నారు, ఎంతోమంది దాడులకు తెగబడుతున్నారు, కొట్టడానికి, తిట్టడానికి. వాళ్ళ బ్రతుకులు మార్చుకొనకపోగా బ్రతుకు మార్చుకొనమని చెప్పిన వానిని కూడా హింసించే దుస్థితికి దిగజారిపోతున్నారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, నన్ను బాధ పెట్టిన లోకం మిమ్మల్ని కూడా ఏం చేస్తుంది? బాధ పెడుతుంది. మీకు యేసు ప్రభు వారి బాధ అర్థం కావడానికి మీకు ఇప్పుడు వీడియో వీడియో సాంగ్ స్క్రీన్ మీద చూస్తారు మీరు. ఈ వీడియో సాంగ్ స్క్రీన్ మీద చూడడానికి మునుపు ఈ వీడియో సాంగ్లో ఉన్న సంగతి మీకు ఒకటి అర్థం కావాలి. అందులో ముండ్ల కిరీటం యేసు ప్రభుకు గుచ్చేశారు కదా, ముండ్ల కిరీటం చేసి యేసు ప్రభుకు గుచ్చేశారు. మీరు ముండ్ల కిరీటం అనగానే మనకే లోకల్గా దొరికే ముళ్ళని అనుకుంటారేమో అని ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించాను.
మీకు చూపించడానికి ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించా. సో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఆ ముళ్ళ మొక్కకి ఉన్నటువంటి ముళ్ళు, యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ ముళ్ళ మొక్కతో ఏ ముళ్ళతో అయితే కిరీటం అల్లారో ఇదిగో ఇవే ఆ ముళ్ళు. ఇజ్రాయెల్లో దొరికేటువంటి ఆ ముళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయి, ఎంత ఉంటుంది సైజ్ ఇది, ఏ మేక్ సైజు ఉంటుంది ఇది? ఇది ఒకవేళ తలలో దూర్చేస్తే ఎంత లోపలికి వెళ్ళిపోద్ది ఇది? చూసారా ఎంత ఉందో దాదాపుగా. ఇది ఇక్కడ స్పెషల్గా ఉండేటువంటి ముళ్ళ మొక్క, ఇజ్రాయెల్లో ఉండేటువంటి ముళ్ళ మొక్క ఇది. ఈ ముళ్ళు లోపలికి దిగిపోతే మీ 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 మెదడు ఉంటుందా అసలు, పనిచేస్తుందా ఇంకా అసలు? అసలు బుర్రలో రక్తం మిగులుతుందా ఇది లోపలికి దూరిపోతే? సో ఇలాంటి వాటితో కిరీటమల్లి ఆయన్ను హింసించారు. ఇలాంటి ముండ్లతో కిరీటమల్లి, ఇంత పెద్ద పెద్ద ముండ్లతో కిరీటమల్లి లోపలికి చొచ్చుకుపోయేంతగా వాటిని గుచ్చి ఆయన్ని హింసించారు. అలాంటి బాధ భరించాడు మహానుభావుడు, అలాంటి వేదన భరించాడు మహానుభావుడు. ఎందుకు భరించాడు ఇంత బాధ అంటే, తన ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు చేసినటువంటి బలియాగం అది. ఇది ప్రపంచానికి అర్థం కాకపోవచ్చు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ మాకైతే దేవుని శక్తి. ఇవి చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ప్రభువా ఎంత బాధించారు ప్రభువా, ఎంత వేదనకు గురి చేశారు, ఎంత ఆవేదనకు గురి చేశారు, ఎంత హింసించారు, ఎంత హింసించారు, ఎన్ని విధాలుగా హింసించారు. ఆ హింస సాధారణమైనది కాదు. ఇవన్నీ భరించాడు మహానుభావుడు. ఇంత ముళ్ళు మేకలా ఉంది, పెద్ద మేకల, నా వేలు సైజు ఉంది ఇది, నా వేలు కంటే ఇంకా కొంచెం పెద్దదే, కరెక్ట్గా నా చూపుడు వేలు అంత ఉంది ఇది. ఇంత పెద్ద మేకు తల్లోకి గుచ్చేస్తే తట్టుకోగలవండి అసలు ఇది దిగిపోతే? ఇలాంటిది లోపలికి చొచ్చుకుపోతే ఎంత వేదన, ఎంత బాధ మహానుభావుడు భరించుంటాడు. మీరు ఆలోచించండి ఒక్కసారి, ఎంత రోదన, ఎంత బాధ. ఇన్ని భరించిన క్రీస్తు నిత్యజీవం వరకు వెళ్ళి మనల్ని పిలుస్తున్నాడు, నాయన పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను, ముళ్ళ కిరీటాన్ని ఓర్చుకో. ఏంటట? ముళ్ళ కిరీటాన్ని ఓర్చుకో, నీకేమిస్తాను? జీవ కిరీటం ఇస్తానని సంఘానికి పిలుపునిచ్చాడు. కాబట్టి సంఘమా, హింసలకు భయపడొద్దు, బాధలకు భయపడొద్దు, అవమానాలకు భయపడొద్దు, నిందలకు భయపడొద్దు. అప్పుడు అప్పుడు మా అన్నయ్య మా అన్నయ్య అన్నాడు నాతో, అరే ఎలా తట్టుకుంటున్నావురా నువ్వు, యూట్యూబ్లో నీ వీడియోల కింద కామెంట్లు చాలా ఘోరంగా పెడుతున్నారా, చూస్తున్నావా లేదా అన్నాడు. మరి వచ్చాడు లేదో మా అన్నయ్య ఇక్కడికి, చూస్తున్నావా లేదా, అంత ఘోరంగా పెడుతున్నారు బాబోయ్, నేనైతే తట్టుకోలేనురా ఇలాంటి మాటలు, చాలా దారుణంగా పెడుతున్నారు రా కింద కామెంట్లు అంటే నేను అన్నాను, మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి గంతులు వేయండి అన్నాడు. ఇది నేను ఆనందపడాల్సిన విషయం అన్నయ్య, నువ్వు బాధపడాల్సిన విషయం అనుకోకు, ఇది నిజంగానే ఆనందపడాల్సినటువంటి విషయం. తిట్టుకున్నోడికి తిట్టుకున్నంత తిట్టుకొని అన్నయ్య అన్నాను. ఎందుకంటే పరలోకమందు మీ ఫలము అధికమగును. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇస్సాకును బట్టి వాగ్దాన పుత్రులుగా వచ్చిన విశ్వాస సంబంధులే మీరందరూ. అబ్రహాము కూడా విశ్వాసులకు తండ్రి, ఇశ్రాయేలీలకు తండ్రి కాదు. అర్థమైందా? విశ్వాసి ఏ జాతిలో పుట్టినా విశ్వాసమును బట్టి అబ్రహాం అతనికి తండ్రి అవుతాడు. ఇప్పుడు ఆ రెఫరెన్స్లన్నీ చూపించాలంటే సమయం కూడా లేదు. కాబట్టి దేవుని పిల్లలైన మీ అందరికీ సెమినార్ ద్వారా ఇస్తున్నటువంటి పిలుపు, ఈ పాఠం ద్వారా ఏ కష్టాన్నైనా సరే భరించటానికి ముందుకెళ్ళండి, ఏ బాధనైనా సరే భరించండి. కొంతకాలమే మీకు శ్రమ, తర్వాత మహిమ కిరీటాన్ని, వాడబారని మహిమ కిరీటాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. నిత్య జీవితంలో యుగయుగాలు మీరు ఆనందించబోతున్నారు. ఈ ముళ్ళు కొంతకాలమే ప్రభువును బాధించాయి. ఈ ముళ్ళు శాశ్వతంగా ప్రభువును బాధించలా. ఒక ఆరు గంటలు సిలువ మీద బాధింపబడ్డారు ఆయన ఈ ముళ్ళ కిరీటాన్ని ధరించి. అంతకుముందు ఒక గంట ముందు పెట్టారో రెండు గంటల ముందు పెట్టారో తెలియదు నాకు, అది క్లియర్గా లేదు. మోని అప్రాక్సిమేట్లీ ఒక ఎనిమిది గంటలు బాధించుంటారు ఈ ముళ్ళ కిరీటం ఆయన గుచ్చి. ఈ ముళ్ళు శరీరంలో ఉంటే ఏమండి, కాల్లో ముళ్ళు దిగితేనే భరించలేమండి. భరించగలమా చెప్పండి? కాల్లో ముళ్ళు దిగితేనే భరించలేం. చూడండి, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో ఒరిజినల్గా వాడారు ఇవి చూపించడానికి. ఒరిజినల్గా ఈ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మూవీలో, son of God, Passion of Christ ఈ మూవీస్లో మీరు చూడొచ్చు, కొంచెం ఒరిజినల్గా చూపించారు, ఇలా ఉండేది ఆ రోజుల్లో, ఇంత బాధ పెట్టారు అని. సో అలాంటి ముళ్ళ కిరీటాలు ఆయన భరించాడు. ఎందుకు? నువ్వు చేసిన ప్రతి పాపాన్ని పరిహరించటానికి మందుగా ఈ లోకానికి వచ్చిన మహనీయుడైన. ఇది లోకానికి అర్థం కాలేదు, మనకు అర్థమైంది. ఎంత బాధ భరించాడండి ఆయన, ఎంత వేదన భరించాడు ఆయన, ఎంత కన్నీటిని దిగమింగుకున్నాడు ఆయన. అడిగాడు ప్రార్థనలో, తండ్రి ఇవన్నీ నాకు ఇస్తున్నావా? అవునాయన. ఇదంతా నా మీదే మోపుతున్నావా? అవునాయన. లోకపాపమును మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లవు నాయన నువ్వు, భరించాలి తప్పదా ప్రభువా? ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగటం ఏం తప్పదా? తప్పదు నాయనా, ఈ గిన్నె నువ్వే భరించాలి, నువ్వు తప్ప భరించడానికి ఇంకెవ్వడూ లేడు. వాళ్ళకంత సామర్థ్యము లేదు, వాళ్ళు తట్టుకోగలిగే శక్తి కలిగిన వాళ్ళు కూడా కాదు. ఆత్మీయంగా వారు రక్షణలోనికి రావాలంటే ఈ బలి జరగాల్సిందే. వారి పాపం పరిహరింపబడటానికి ఈ బలి జరగాల్సిందే. దానికి నిర్ణయింపబడిన వాడవు, సమర్థుడవు నీవు తప్ప మరెవ్వరూ లేరు గనుక ఆ భారం నీ మీద వేసుకోనాయనా.
అని ప్రభువుకు తండ్రి చెయ్యి విడిచిపెట్టి మరీ చెప్పాడట. అందుకే ప్రభు అంటున్నారు సిలువ మీద వేలాడుతూ, దేవా నీవేళ నీవేళ నా చేయి విడిచితివి. అలాంటి బాధ భరించి calvary సిలువలో వేలాడిన ప్రభువును ఘనపరుస్తూ, స్తుతిస్తూ, మహిమపరుస్తూ వ్రాయబడినటువంటి పాట చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పరిశుద్ధతను ఐశ్వర్యం కృప ద్వారా ఇక నా సొంతం, పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.
ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన, అది దేవుని సముచిత దీవెన. కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన, అది దేవుని నిత్య నిబంధన. ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన, అది దేవుని సముచిత దీవెన. కాలగతులు తన వశమైన మారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ, అది దేవుని నిత్య నిబంధన. నేను పరిశుద్ధుడను, క్రొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్థ్యమయాను, శాశ్వతమగు జీవము పొందాను. నేను పరిశుద్ధుడను, క్రొత్తగా జన్మించాను, క్రీస్తునందు స్వాస్థ్యమయాను, శాశ్వతమగు జీవము పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పాపమైన అపరాధమైన చచ్చిపడిన ఆ స్థితిలోన నా శాపమునే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ, నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ. పాడుబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన, ఇది పరిశుద్ధాత్ముని సూచన.
పాపమైన అపరాధమైన చచ్చిపడిన ఆ స్థితిలోన నా శాపమునే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ. పాడుబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధునికి నివేదన, ఇది పరిశుద్ధాత్ముని సూచన. నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొందియున్నాను, పరలోకపు పౌరుడనయ్యాను. నేను పిలువబడ్డాను, సంఘములో చేర్చబడ్డాను, వాగ్దానము పొందియున్నాను, పరలోకపు పౌరుడనయ్యాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పరిశుద్ధతను ఐశ్వర్యం కృప ద్వారా ఇక నా సొంతం. పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం. నేను ధనవంతుడను, క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. నేను ధనవంతుడను, క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.